చెందొద్దని మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేనైతే తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ రోడ్డు మీద పడి ఆందోళన చేయటం అన్నటువంటిది దురదృష్టకరం, బాధాకరం. మీరు ఇందాక అందరూ ఒక నినాదం అన్నారు, అంగన్వాడీల ఐక్యత వర్ధిల్లాలి అంటే బాగుంది మాకు. మీరు ప్రభుత్వం దగ్గరకు వచ్చి సిఐటియు వర్ధిల్లాలి అనుకోనంటే మేము కూడా దాన్ని హర్షించము, అవన్నీ అవదు. మీరు వచ్చి మా అంగన్వాడీలు మీరు సాయం చేయండి, ఎందుకు మీరు చేయరు అని అడగండి. ఎస్, ప్రభుత్వం ఉన్నది, ఎవరికి సమస్య వచ్చినా దాన్ని పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు ప్రభుత్వం దగ్గరకు వచ్చి సిఐటియు వర్ధిల్లాలా అనుకుని అంటే అది రాంగ్ మెసేజ్ వెళ్తుంది. మనం నిరసన వ్యక్తం చేసేప్పుడు నేనేమి వీళ్ళేం తప్పు పట్టడంలా, ప్రజల సమస్యల పట్ల వీళ్ళు నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటారు, దాన్ని నేనేమి తప్పు పట్టడం లేదు. నేను చెప్తున్నది అదే, మీరు ప్రజా సమస్యల పట్ల మీ పోరాటాన్ని మేము తక్కువ చేయటం లేదు. నేను చెప్తున్నది అది, ప్రజా సమస్యల పట్ల మీ పోరాటాన్ని నేను తక్కువ చేయటం లేదు. Once again I'm reiterating my words, once again I'm reiterating my words. ప్రజా సమస్యల పట్ల మీ పోరాటాన్ని మేము తక్కువ చేయటం లేదు. కాకపోతే ఏంటంటే మేము ఈ ఉద్యమానికి మేము మద్దతు పలుకుతున్నాం అన్నటువంటిది ఒకటి, లేదు మేమే ఉద్యమం చేయిస్తున్నాం అన్నటువంటిది ఇంకోటి. మేమే ఉద్యమం చేయిస్తున్నాము అని మీరు అనుకుంటే అంతవరకు బాగానే ఉంది. తక్కువ చేయటం లేదు ఇక్కడ, నేను చెప్తున్నది అది. ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉండి నేను చెప్తున్నాను. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు 100 మంది 100 మాట్లాడతారు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా 10 మందిలో ఒకరు ఇంకో ఒకరు మాట్లాడతారు. వాటిని మనం పరిగణలోకి తీసుకుంటాం. అది ఎవరు ఫేస్బుక్లో అన్నారు, వాట్సాప్లో అన్నారు, అవి కాదు కదా. మీకు ప్రభుత్వం అధికారికంగా చర్చ జరిపించేటటువంటి team, group of ministers team మీ పట్ల లేకపోతే మీ ఆలోచనల పట్ల మీ ఉద్యమం పట్ల తక్కువ చేసి మాట్లాడితే అది మా పట్ల ఇలా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు అన్నది మాట తప్ప, బయట రోడ్డు మీద 100 మంది 100 మాట అంటారు, దాని గురించి మనకు కాదు. మళ్ళీ చెప్తున్నాను, మీ ప్రజా సమస్యల పట్ల మీ పోరాటాన్ని మేము తక్కువ చేయడం లేదు. కాకపోతే నేను చెప్పినటువంటి విధానం మంచి విధానం అనేది మీకు కూడా అనిపిస్తుంది కదా. మీకు పిల్లలు ఉన్నారా? మీకు ఇంటికి సంవత్సరం నెలకు 10,000 రూపాయలు డబ్బులు వచ్చింది అనుకోండి. నీ కొడుకు 10వ తరగతి 12వ తరగతి చదివేవాడు, వాడు రకరకాల కోరికలు నీకు అడుగుతాడు. మన బడ్జెట్ పర్మిట్ చేస్తేనే మనం దానికి ఓకే చేస్తామా, లేకపోయినా ఓకే చేస్తామా? ఇల్లు కదా మీరు మెయింటైన్ చేయాల్సింది. ప్రభుత్వం కూడా అంతే, జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు అడిగితే ఇచ్చేస్తారు. ఇదంతా మన డబ్బులే, ప్రజల డబ్బులే కదా. అర్థమైందా నేను చెప్పింది? ఇవి ప్రజల డబ్బులే. ప్రజల డబ్బులు మనకి ఎంత రెవెన్యూ వస్తుందో దాన్ని లెక్కలు వేసుకోవాలా, ఎవరికి ఎంతవరకు చేయగలం అన్నటువంటి దాని మీద ప్రతి దాని మీద చర్చ జరుగుతుంది. What is the best అనేది చేస్తారు.
ఇప్పుడు చేస్తారు. మీరు రిప్రజెంటేషన్ తీసుకోవాలంటే గ్రూప్ ఆఫ్ సిఐటి వాళ్ళు మేము మద్దతు పలుకుతున్నాం, ఎస్, నో డౌట్. బట్ మీరు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి సిఐటియు వర్దిల్లాలి అంటే అది ఎలాగ చెప్పండి? రేపు పొద్దున ప్రభుత్వం మనందరం కలిసి కదా మనం పనిచేయాలా, కలిసి పనిచేయాలా లేదా చెప్పండి? సిఐటియు వాళ్ళు మద్దతు పలుకుతున్నారు, అందరికీ కూడా దొరుకుతుందని అయితే మేమందరం నమ్ముతా ఉన్నాం ఖచ్చితంగా. రెండోది, చాలామంది అంగన్వాడీలు మా అంగన్వాడీల్ని డోర్లు పగలగొట్టేశారు, గొళ్ళెలు పగలగొట్టేశారు అనుకుని అంటున్నారు. ఇప్పుడు అది మనం చిన్నపిల్లలకి ఇవ్వాల్సినటువంటి ఆహారం, నీకు నచ్చలేదనో నాకు నచ్చలేదనో, ఫర్ ఎగ్జాంపుల్ మరి ఉదాహరణలు వద్దు, కానీ చిన్నపిల్లలకి ఇవ్వాల్సినటువంటి ఆహారం కాబట్టి ఆ సప్లైలో ఎలాంటి ఇబ్బందులు రాకూడదని ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాలు.
ముట్టడి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి ఇళ్ల ముట్టడి కార్యక్రమంలో భాగంగా పలాస మంత్రి సీదిరి అప్పలరాజు ఇంటి వద్ద ముట్టడిలో పాల్గొన్న అంగన్వాడీ సోదరీమణులందరికీ ముందుగా సిఐటి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం వచ్చి ఇక్కడ రోడ్డు మీద ధర్నా చేసి కూర్చుంటే కనీసం మంత్రి పట్టించుకోలేదు సరికదా. ఈవేళ ఆయన మనము చేసినటువంటి సమ్మె గత 20 రోజుల నుండి సమ్మె చేస్తుంటే స్పష్టమైనటువంటి ఒక హామీ ఇవ్వకుండా ఈ రోజు మీరు సిఐటితో ఉన్నారు కాబట్టి సిఐటితో ఉంటారా, రాష్ట్ర ప్రభుత్వాన్ని జేజేలు చెప్తారని అంటున్నారు. అంటే ఇది సంఘాన్ని విచ్ఛిన్నం చేసే కుట్ర. ఈవేళ రాష్ట్రంలో వైసీపీ ఉన్నది 5 సంవత్సరాలే, కానీ సిఐటియు భారతదేశం మొత్తంగా ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం తరఫున పోరాటం చేస్తున్నటువంటి సిఐటియు అంగన్వాడీలో 1000 రూపాయల నుండి 11,500కి ఈ రాష్ట్రంలో వచ్చారంటే సిఐటియు ఘనతే. కానీ వైసీపీ వాళ్ళు వచ్చి 1000 రూపాయలు పెంచి సిఐటి సంఘం వదిలేయమన్నామంటే ఈవేళ రాష్ట్ర ప్రభుత్వానికి అంగన్వాడీ కార్మికుల పట్ల చిత్తశుద్ధి లేదు. అంగన్వాడీలు ఓట్లు కావాలి కానీ అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయట్లేదు. అందుకనే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మన సమస్యలు పరిష్కారం చేయకపోతే బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఉంది కాబట్టి ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతామని చెప్పేసి సిఐటియుగా అంగన్వాడీ యూనియన్ గా మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు మన సిఐటి జిల్లా కార్యదర్శి కామ్రేడ్ డి సుధాకర్ మాట్లాడతారు.
మహిళలందరూ కూడా చాలా శక్తివంతమైన వాళ్ళు. ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాము. ఈ రోజు మనం 20 రోజులుగా పోరాటం చేస్తున్నాము. ఈ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, గవర్నమెంట్ కానీ సీమ కుట్టినట్టు కూడా లేదు. ఈ రోజే హెచ్చరిక చేస్తున్నాము. ఈ రోజు నుంచి కూడా మన పోరాటాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాము. ఈ రోజు సమస్యల మీద పోరాటం చేస్తుంటే కనీసం ఎవరి దగ్గర సమాధానం కూడా లేదు చెప్పడానికి. ఇంతమంది మహిళలు ఈ రోజు రోడ్డు మీద ఉంటే కనీసము వాళ్ళు మాట్లాడటానికి కూడా వాళ్ళు అంగీకరించే పరిస్థితి లేదు.
ఇలాగైతే మాత్రం మన పోరాటాన్ని దెబ్బ దెబ్బలుగా కూడా మనం చాలా సీరియస్ గా పోరాటాన్ని మనం నడుపుతామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ రోజు మంత్రి గారు ఒకటే చెప్పారు, ఏదంటే మేము గవర్నమెంట్ కి మీది రాసి పెడతాము, మీ సమస్యలన్నీ కూడా రాసి పెడతామని చెప్పారు. 20 రోజులుగా మనం పోరాటం చేస్తుంటే ఈ రోజు వరకు కూడా జిల్లాలలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ రోజు వరకు కూడా గవర్నమెంట్ కి రాసి పెట్టకపోవడం చాలా దుర్మార్గమైన పరిస్థితి అని మనం ఖండిస్తున్నాం. ఎందుకంటే మన విధులు వదులుకొని మన సమస్యలు పుట్ల పుట్లగా తెప్ప తెప్పలుగా ఉన్నాయి. ఈ రోజు మనము సమస్య మీద అడుగుతుంటే మనం అడిగిన 3 డిమాండ్ల మీద కూడా మాట్లాడకుండా, ఈ రోజు కూడా దాని మీద మాట్లాడకుండా ఏదో పొంతలేని సమాధానం చెప్తున్నారు. దానికి మనం అంగీకరించట్లేదు. మన పోరాటాన్ని ఇంకా ముందుకి ఉధృతంగా తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. మనందరం కూడా చాలా బలంగా ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి.
నేను తక్కువ చేసి మాట్లాడను, నేను చెప్తున్నాను. నేను ఆ మాట కూడా చెప్తున్నాను, ఇది కాదు.